అత్తమ్మ ఇదే మాట ఫస్ట్.
ఏయ్! ఓ అవులే మోహన్ దానా, సెల్లు దేపోవే, సెల్లు దేపో.
పిచ్చి పిచ్చి చేస్తున్నావు, పిచ్చి సెల్లు వాడికి పిచ్చి పిచ్చి చేస్తున్నావు మమ్మల్ని.
అరే
ఏంటి సెల్లు కొన్నప్పుడు నేను ఒక్క రూపాయి అడిగిందా?
అడగలే.
అడగలే కదా. మరి నాకెంత ప్రేమ ఉండాలి ఆ సెల్ అంటే?
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీ దయ వల్ల నేను కూడా బాగానే ఉన్నా. ఇలా ప్రాంక్ ఏంటంటే సుమన్ మీద ప్రాంక్ చేస్తుందట. అదేం ప్రాంకో, ఏం ప్రాంక్ చేస్తుంది
ఇంకో ఈ సెల్లు, అది సెల్లులు కొనుక్కుంటే కత్తారు చూసినావా, వాళ్ళకి వేసి ఆ కోపిలు కొన్నా అని చెప్తా.
అయితే ఈ ఈ సెల్లు పద్నాలుగు సంవత్సరాల సెల్లు,
ఆయనకు చిన్న చిన్నప్పుడు కొనుక్కున్నట ఆయన సంపాదన.
పద్నాలుగు సంవత్సరాల సెల్లు. ఆడు పెళ్ళి కాకముందుకు చిన్నగా ఉన్నప్పుడు ఏదో ఆ పని ఈ పని చేసి సెల్లు కొనుక్కున్నాడు. ఈ సెల్లు అస్సలు ఎక్కడ పోనీయకుండా దీంతో మూడు నాలుగు సెల్లులు పోయినాయి కానీ ఇది మాత్రం పోలే. బండ సెల్లు, ఇది ఉండాలి, ఇది ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు ఉండాలి అని ఇది భద్రంగా కాపాడుకున్నాడు. స్పీకర్ పెద్దగా ఉంది, పాటలు పెట్టుకుని వింటాడు దీంతో. ఇలాంటి సెల్లుని అమ్మి కప్పులు కొన్నా అని ప్రాంక్ చేస్తుందట. మరి ఆడు ఏమంటాడో చూద్దాం.
మరి ఆయన ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దాం.
ఇక నా మధ్య వరకు అయితే కొడతాడు మరి.
వీడియో కోసం ఒక దెబ్బ తింటే అత్తమ్మ, వీడియో కోసం ఒక దెబ్బ తింటే అత్తమ్మ.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం. ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
అదే చెప్తున్నా, ముందే చెప్తున్నా. నువ్వు నేనైతే ముందే చెప్తున్నా.
వీడియో లేవు కదా, ఏదో ఒక వీడియో అయితే కావాలి కదా.
ఎట్లా అంటే ఇది అంటే అంత ప్రాణం, దీన్ని తోటి ఒక దెబ్బ పడితే పడు, మరి లోలు బిల్లు పెట్టుకోకు.
అయ్యే లొల్లేం లేదు, కావాలని చెప్తున్నాను లొల్లు ఎందుకు?
సరే ఫ్రెండ్స్ చూడండి, ఇది స్పీకర్ తోటి మస్తు మంచిగా ఉంది బండ సెల్లు. ఇలాంటి సెల్లు అమ్ముతంటే ఎవరికైనా కోపం వస్తుంది. నాకు కూడా ఇష్టం అనుకో సెల్లు అంటే, మస్తు మంచిగా ఉంది.
మళ్ళీ ఎవరిని ముట్టనీయడట కదా ఈ సెల్లు.
ముట్టనీయలే. చూద్దాం, ప్రాంక్ చేద్దాం ఏమంటాడో.
A few moments later.
ఇంతసేపు అవుతుందని అటు పెట్టి వస్తున్నావు.
ఇగో ఇప్పుడు అయిపోయింది, అప్పుడు పోతే అంటే స్టోరీ రాద్దామని చెప్పన్నాడు వెంకటేష్ గారు. ఇక పనుల పని ఎందుకు రిస్క్ అని చెప్పని రాసేసిన.
అది పెట్టి ఒకసారి ఇట్రావే.
ఓ ఇంకా మస్తు పని ఉంది దీన్ని మళ్ళీ మొబైల్స్లో ఎక్కించాలి, రాయాలి.
అనే ఒకసారి అలా పెట్టి ఇట్రా. గిద్ది చూడు ఎంత మంచిగా ఉన్నాయి ఇవి.
ఎక్కడి
ఇవా ఇవి సెల్ వేసి ఇవి కొన్నా, ఫోన్ సెల్ ఫోన్ వేసి ఇది కొన్నా.
అర్థం కాలే.
సెల్లుకి ఇవి ఇచ్చిర్రే.
ఏదో తేడాగా ఉంది.
సెల్లుకి ఇచ్చిర్రా?
మంచిగా ఉన్నాయిగా. ఇగో ఇది నీకు, ఇది పిల్లలకు సరే ఒకటి. మంచిగా ఉన్నాయిగా.
మంచిగా ఉన్నాయి కానీ సెల్ అంటే మన దగ్గర సెల్లులు ఎక్కడి?
ఇంకా పాత సెల్ లేదా? ఇంకా దొడ్డు సెల్ పాతది,
ఏంటిది
దొడ్డుదే పాత సెల్లు లేదా? గా సెల్లు
కిచోడు సెల్లు, పాట సౌండ్ బాగా వస్తుంది కదా.
అదే సెల్ వేసిన మరి.
మెడలు మెడలు ఇరుగుతాయి, మెడలు
అది పాతగైంది కదా.
సొంత జోకులు ఆడితే చెప్పు ఎడబెట్టినావు?
అగో ఇచ్చో వేసి ఇగో ఇవి తీసుకున్నా నేను. ఇగో ఇది నీకు, ఇది ఇద్దరికి పిల్లలకు ఒకటి, సెరొకటి
ఏ మళ్ళా నీకు నీకడ దౌడపాలు రాగాలే ముందు చెప్తున్నా నేను.
సెరొకటి. ఇది పాత సెల్లు కదా, అది పాత సెల్లు, పాత సెల్ అని వేసిన నేను.
పిచ్చ ఉందానా సంత నేను నాకు చెప్పు ఎడబెట్టినావు?
అబ్బా,
సెల్ ఎడబెట్టినావు?
సెల్లు ఆయనకి ఇచ్చేసి ఇవి తీసుకున్నా.
ఏడిది ఇచ్చేసుడు? ఏడిది ఇచ్చేసుడు? సెల్లేది సెల్లు సెల్లేది అంటున్నా నేను.
అయ్యో కొట్టకు, గీ మంచిలేవా చూడు ఒకసారి చూడు, మంచిలేవా ఇవి?
దవడపాలు రాలితే దవడపాలు అర్థమవుతుందా?
ఫోన్ వేసి ఇవి తీసుకున్నా.
నడు ఎడబెట్టినా తీసుకురా నడు.
ఆడు వేయండి అంటుండు. నిజంగానే అంటున్నా నేను, ఫోన్ అది వేసి తీసుకున్నా.
నడే నడు ఊరకు నడు సెల్ చెప్పు నడు నడు
అయ్యో రామా, ఎక్కడికి పోయి తీసుకురావాలి? ఆడు వేయండు.
నడే.
అయ్యో పేయిండు వేయండు.
నిన్ను ఎవడు కొనమన్నాడు? నిన్ను ఎవడు కొనమన్నాడు?
అవి మంచి మంచిగా నేను తీసుకున్నాను.
నీ మళ్ళా తీసి వలకూడదా మళ్ళీ ఏమనుకున్నావా? నడు ఓ సెల్ చెప్పు నడు.
సెల్ ఎక్కడికి పోతే మరి ఆయనకి వేసి తీసుకుంటే నేను, ఆడు మళ్ళీ వేసినాక ఇస్తాడా?
రజిత, నా కోపం సాధారణంగా రాదు, నీకు తెలుసు. ఆ సెల్ అంటే నాకు ఎంత ఇష్టం నీకు బాగా తెలుసు. చెప్తున్నా, నీకు ఖరాబ్ అయిందని చెప్పినా చెప్పినా ఖరాబ్ అయిందని?
ఆ సెల్ ఖరాబ్ అయింది కదా,
ఏ మళ్ళా చెప్పినా ఖరాబ్ అయిందని నేను?
నాకేం తెలుసు మరి, అది ఉంచుకుంటామని ఖరాబ్ అయిందని తీసానికి వేసిన, అవి వేసి ఇవి తీసుకున్నా నేను.
ఏ ఏమైందిరా?
ఆ చూడత్తమ్మా, ఇగో సెల్ వేసి ఇవి తీసుకున్నా, ఇగో ఇవి తీసుకు, ఇది ఇది ఆయనకు ఒకటి, ఇది పిల్లలకు సెరకొటి అని తీసుకున్నా. తీ తీసుకునేందుకు సీరియస్ అవుతుండవు పాత సెల్ పట్టుకొని.
నిన్ను నిన్ను కొనమని చెప్పలే నేను, నేను కొనమని చెప్పలే నిన్ను.
ఆగు ఆగు ఆగురా ఆగురా. అరే ఆగు. అబ్బా బండ బండకు బండుని బండ బండకు బండుని.
మంచిలేవా అత్తమ్మ? మంచిలేవా అత్తమ్మ?
పనడు
అయితే ఏంది ఎట్లా కొన్నావు?
గంత మంచిగా ఇగో
ఇది నా సెల్ వేసింది సెల్లు, నా సెల్లులో కిచోడ సెల్లు లేదా సౌండ్ బాగా రాదా ఆ సెల్లు? ఆ సెల్ వేసి ఇవి తీసుకుందంట, ఇవి ఇవి
అందరు తీసుకుంటారు
అయితే
తీసుకుందంట.
అత్తమ్మ, అందరు తీసుకుంటారు ఆడ సెల్లులు వేసి.
పాక ఓ అప్పుడు వచ్చిండు పాత సెల్లులైనా పాత సెల్లులు ఇస్తే ఇండ్రి ఇట్లాంటి సామాన్ ఇస్తా అన్నాడు కదా. పోంతి మంచిగా ఉన్నాయి కదా, పోంతి మంచిగా ఉన్నాయి కదా.
నీ గూడు చెదిరింది, నీ గుండె పగిలింది.
ఏం మాట్లాడుతున్నావు అమ్మా? ఆ సెల్లు గురించి తెలిసి మళ్ళీ మాట్లాడుతున్నావా పోనని?
ఇవైతే బండ బండ పద్నాలుగేళ్ళ సెల్లు ఎందుకురాది, ఏం చేసుకుంటావు?
అదే అంటున్నామ్మా, నేను ఫస్ట్ కొన్న సెల్ అది, ఫస్ట్ ఫస్ట్ కొన్న సెల్లు, నా సొంత పైసలతో కొన్న సెల్ అది. నేను
అయితే దాంతో ఏమన్నా ఉందా?
ఆ సెల్ అంటే నాకు ఎంత ఇష్టం నీకు బాగా తెలుసు. నేను ఎంత పువ్వులలో కాపాడుకుంటున్నా కూడా నీకు తెలుసు.
అయితే అది మంచి.
మీద పెట్టే కంటే మంచిగా ఉంది.
నిన్నన్న ముట్టనిచ్చిన సెల్లు సెల్లు నిన్నన్న ముట్టనిచ్చిందా?
మంచిగా అత్తమ్మ.
ఎంత ఇష్టంగా కాపాడుకున్నా నీకు తెలుసు.
ముట్టనీయలేవు కానీ ఇప్పుడు దానితోటి సెల్లులు మూడు నాలుగు పోయినాయి. అది అట్నే పాడ ఇంట్లోనే ఉంటుంది.
ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇప్పుడు ముప్పై నలభై వేల సెల్లులు కానీ అవి పోయినా మంచిది, నేను బాధపడా.
ఎందుకు అది పాత సెల్లు.
ఈ సెల్లు పోవద్దు. నేను కష్టపడి నా సొంతంగా నా రూపాయి రూపాయి కూడా పెట్టుకుని నా చిన్నప్పుడు నేను జమ చేసుకున్న పైసలతో నేను కొన్న సెల్ అది.
మరి ఇదే మాట ఫస్ట్ చెప్తే ఈ పెద్ద ఫోన్ లానే చిన్న ఫోన్ ఉంచుతుంది కదా
అర్థమవుతుందా? ఎంతో మంది ఇయ్యమన్నా కానీ నేను ఇయ్యలేదు సెల్లుని.
అయితే ఏంది ఇప్పుడు పోంతి, ఇవైతే మంచిగా వచ్చినాయి కదా.
అత్తమ్మ. ఇదే మాట ఫస్ట్
ఏయ్!
ఫస్ట్
ఏయ్!
అరే ఉండ్రా, అరే నేను చెప్తున్నా గింత ఇది ఎంత మంచిగా ఉందిరా.
రజిత, ఎందు నేను కొట్టా అని ఉన్నా నిన్ను.
ఇవి చూడు, ఇవి కూడా బండకు బండకే ఉన్నాయి.
అమ్మా నువ్వు ఇల్లు ఇల్లు ఇన్వాల్వ్ కాకు ఇక నాకు చెప్తున్నా నేను.
మంచిగా ఆగొట్టి కొట్టి మంచిగా ఏదైనా కానీ థమ్స్అప్ ఎక్కాలి
ఇగో
ఇది నీకోసమే కొన్నాడట థమ్స్అప్కు.
పట్టు కదా, నేను థమ్స్అప్ పోసుకొని తాగుతామని.
ఏ ఉండో తంసాలంటే డబ్బుతో తాగచ్చు మళ్ళా.
అరే కొట్టకురా పిల్లగా.
ఇవి కొంటే మెచ్చుకుంటామంటే సీరియస్ అవుతున్నాయింది.
ఇగో ఇది కూడా ఒక ఇసురనే, అది కూడా ఒక ఇసురనే, ఇది కూడా ఒక ఇసురనే.
అమ్మా
ఇగో దీని థమ్స్అప్ తాగినా అనుకో మంచిగా సూపర్ ఉంటుంది. గట్లా అర్థం చేసుకో. అది ఇంకా అది కూడా పెడతా.
మరి ఈ సెల్లులు వేయమంటే మరి ఆ సెల్లు నుంచి ఈ సెల్లు వేద్దుంటి కదా పెద్ద సెల్లు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆ సెల్లు నుంచి ఈ సెల్లు వేద్దుంటి కదా పెద్ద సెల్లు.
ఇప్పుడు నేను ఏమని ఎవరన్నా అన్నారా ఇప్పుడు?
ఏ మళ్ళీ నువ్వు కూల్ చేయనా రెచ్చగొడుతుందేమే.
కాదు, నేను కొనాలంటే కొనుక్కోపోతున్నా నేను.
ఏ ఉండు బే,
చూడత్తమ్మ ఎట్లా అంటుండు
ఉండు.
కాదు, నిన్ను కొనాలంటే కొననా, కొనాలంటే కొననా?
కాదు ఇప్పుడు ఈ తొక్కల సెల్లుకు కొట్టుడు
సెల్.
ఇది అమ్మా తొక్కల సెల్లు విక్కల సెల్లు అనకమ్మా నువ్వు చెప్తున్నావు కదా.
అవసరమా? మరి పోయి పద్నాలుగేళ్ళ సెల్లు తొక్కల సెల్లు కాకపోతే మంచిదే. అది ఉండు.
పద్నాలుగు సెల్లు ఆగిందంటే మంచి సెల్లు కాదా?
ఆగితే ఏం చేస్తున్నావు దాంతో?
పద్నాలుగు సంవత్సరాల సెల్లు నేను కొన్న సంవత్సరానికే మస్తు మంది ఖరాబ్ అయినాయి. అట్లాంటిది నా దగ్గర పద్నాలుగు సంవత్సరాలు ఆగింది, ఇంకా నడుతుంది కూడా.
నడితే నడవంతి డొక్కు సెల్లుగా ఎంతైనా కానీ, నడితే నడవంతి డొక్కు సెల్లుగా ఎంతైనా కానీ
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను.
అది ఇయ్యాలైనా
నాకు డొక్కు సెల్ డొక్కు సెల్ అనకమ్మా, నాకు పిచ్చిలేస్తుంది. డొక్కు సెల్ అనకు నువ్వు, నాకు డొక్కు సెల్ అనకు, నాకు పిచ్చిలేస్తుంది మైండ్.
ఇయ్యాలైనా పోతుంది, అది రేపైనా పోతుంది రా. ఎందుకు
అది ఖరాబు కానీ నా కంటి ముందు ఉండాలి అది అంతే.
బెల్లం పెడుతుందా? బెల్లం పెడుతుందా? లేకపోతే డబ్బు సంపత్తుందా?
నా అది ఏమన్నా కానీ నేను చెప్తున్నా కదా, నా ఇంట్లో వస్తువు కాదు, నా మనిషి లెక్కనే, నాకు మనిషి లెక్కనే అంటున్నా నేను.
దాంతో లచ్చిన రాలే ముల్లె కట్టుకోలే కానీ మంచిదే సెల్లానికే మంచిది అనుకో.
చెప్తున్నా కదా, ఇగో దెబ్బ పడకుండా చూసుకో. ఇన్ని రోజులు నీకు లే నాకు కోపం తట్టుకుంటా రజిత, చెప్తున్నా. నువ్వు జోక్ ఆడుతున్నావు ఎట్లా ఆడుతున్నావు నాకు తెలుసలేదు.
గిటు గిటు గిటురా.
పో తీసుకొచ్చి పో సెల్లు పో.
ఇగో
ఇట్లాంటి విషయాల కాడ జోక్ ఆడద్దు, మీద చేయేసినా కూడా కొట్టిన తర్వాత బాధపడద్దు,
అయ్యో
అవురా కరెక్ట్, నువ్వు అన్నది కరెక్టే.
చెప్తున్నా నేను.
కానీ ఇప్పుడు ఆయన గురించి ఎక్కడ ఎత్తుకుంటూ పోమంటున్నావు?
నాకు అవి సంబంధం లేదు. అది గిట్లా లేకపోయిందా?
కాదు, ఆయన రాజ్యం ఏందో, ఆయన ఊరేందో, ఆయన దేశం.
ఏయ్
ఆగురా నువ్వు.
ఇట్రా,
అది బంగారం కానీ ఓ బంగారం లెక్క చెప్తున్నావేంది?
నాకు బంగారమే అమ్మ అది, నాకు బంగారమే అది, నాకు బంగారమే అది.
ఇగో తెలిసే అది ఏ రాజ్యమో ఏ దేశమో ఎవడో వాడు మనకు ఆయన గురించి తెలియదు.
పోనాడు చెప్పు, ఏడబెట్టినా చెప్పు.
కాకపోతే ఆపమంటే ఎడికి తెస్తాడు?
చెప్పు, ఎడ దాచి పెట్టినావు?
అయ్యో దాచిపెట్టి నిజంగానే చేసిన. ఇవి మనకు ఉన్నాయా? ఇవి ఇట్లాంటివి ఉన్నాయా?
రజిత జోకాడకే నీ దండం పెడతా, నీ దండం పెడతానా కదా చెప్పు.
నువ్వు దండం పెట్టుడు కాదు, ఇట్లాంటివి మన ఇంట్లో ఉన్నాయా ఎప్పుడన్నా?
చెప్తున్నా కదా, ఇగో నీ దండం పెడతా.
అరే
అయ్యో రామా, సిగ్గి సిగ్గి చింత విషయం దండం పెడతా అంటే మనకట్లా ఆయనకి వేసినాడు పోయినట్టుండు.
నాకు నాకు సెల్లు కావాలి, నాకు సెల్లు కావాలి, నిజంగా చెప్తున్నా, చిన్నది కాదు, నాకు సెల్లు కావాలి. ఇగో చెప్తున్నా, ఇగో మంది అందరు చూస్తుర్రు,
ఎక్కడికి పోవాలి చూడత్తమ్మ, ఇగో మంచిగా ఉన్నాయి ఇగో
అరే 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 ఆగా
ఆంగానియకు చెప్తున్నా నేను.
చూడత్తమ్మ ఒకసారి.
గీ దీ ఏమో తాగుతుండా ఇలా?
మరి మరి అట్టే కొడితే మళ్ళీ నేను చెప్తున్నా, నేను పల కొడతా నేను.
ఆగురా. ఏ ఉండరా కాదు, ఏమో తాగుతుండు తింటుండు.
ఆడు తాగని మరి
థమ్స్అప్ తాగుతున్నత్తమ్మ సుమన్ తాగినట్టే, థమ్స్అప్ తాగుతున్నత్తమ్మ సుమన్ తాగినట్టే.
థమ్సపేనా? థమ్సపేనా?
జోకులాడుతున్నా మళ్ళా మెంటల్
ఏ ఉండరా నువ్వు, నువ్వు చిన్నదానికి పెద్దదానికి ఇంతగానో
జోకులాట్లానే,
నాకు చిత్రం అనిపిస్తుందిరా నువ్వు ఊరికొచ్చుడా. రే
కానీ జోకులాట్లే కడుతున్నా నీకు.
ఇగో నేను ఒకటి చెప్తున్నాను, నేను ఒకటి చెప్తున్నాను రా.
సీరియస్ అంటున్నా,
దీని థమ్స్అప్ తాగినాం అనుకో ఎంత గమ్ము ఏ సూపర్ ఉంది.
ఎక్కడ రెండు టెన్షన్లు అన్నీ పోతాయి నీకు.
మూతికాడ పెట్టుకుని చూడు ఒకసారి, ఒక్కసారి మూతికాడ పెట్టుకుని చూడరా.
అమ్మా నువ్వు లే అమ్మా, పక్కకు లే, నువ్వు పక్కకు లే, నువ్వు సెల్ పట్టుకురా పోవే రజిత పోవే.
మరి ఇల్లు తాగుతావా? మరి గిన్నె తాగుతావా? మరి గిన్నె నీకు ఏది కావాలో గది చెప్పు. ఇది కావన్నా ఇది కావన్నా
ఏది నువ్వు ఏది?
అమ్మా
చెప్పురా. అది పోయింది పోయింది కానీ మళ్ళీ రమ్మంటే వస్తుందా? గిల్ల గిల్ల కోరుకో ఇక, దాని బాధలు గిల్ల చూసుకో.
ఇంకా పిచ్చి సెల్లు పట్టుకొని మమ్మల్ని పిచ్చి పిచ్చి చేస్తున్నావు.
ఓ అవులే మోహన్ దానా, సెల్లు దేపోవే, సెల్లు దేపో.
పిచ్చి సెల్లు పట్టుకొని పిచ్చి పిచ్చి చేస్తున్నావు మమ్మల్ని.
అరే
ఏంటి
ఏంటిదే మరి నువ్వు ఇంకా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నావు పిల్లదానా.
మంది అందరి ముందు ఇజ్జత్ తీసుకోకు చెప్తున్నా నేను, అందరి ముందు ఇజ్జత్ తీసుకోకు, కొట్టేదాకా చూసుకోకు రజిత, చెప్తున్నా నేను.
చూడు సెల్లు గలీగా అత్తమ్మ గంత చిన్న సెల్లుకు మూడు ఇస్తారు ఎక్కడన్నా? ఇంకా ఆయన పాపం సెల్లుకి
ఇయ్యరు కానీ నువ్వు మళ్ళీ ఎందుకు రెచ్చగొడుతున్నావు? మనిషిని కూల్ చేయరు కానీ రెచ్చగొడుతున్నావు ఎందుకు?
కూల్ చేయి నువ్వు.
ఏ అడగుసో.
మరి ఏడు దొరకాలి మనకు.
ఇక పెయిన్ పోయింది, పోయింది పోయింది రమ్మంటే రాదు. ఇప్పుడు ఏం చేస్తావు మరి?
అమ్మా పోయింది పోయింది కాదు, పోతే బతకది చెప్తున్నా కదా.
ఏం చేస్తావు?
దాన్ని కుక్కను కొట్టినట్టు కొడతా, నిజంగా చెప్తున్నా. ఆ సెల్లు గిట్లా నాకు రాకపోతే దాన్ని ఎట్లా కొట్టాలో గట్ల కొడతా నేను, చెప్తున్నా.
అయ్యో
నేను భార్య మీద చెయ్య చెయ్యి వేయాలనుకుంటలేను, కానీ వేసేదాకా తెచ్చుకుంటే మాత్రం నేను ఊరుకోను, చెప్తున్నా.
అరే పోయింది పోయింది రమ్మంటే రాదు, గొడవలు పెట్టుకోవద్దు ఇక. ఇక కూల్గా పోయింది అని చెప్పినా పోయింది.
ఏమైంది?
అదేంది బాగా డొక్కు సెల్లితి, పాత సెల్లే, పాత సెల్లు అనుకుని వేసింది తీరా.
ఏంది పోయిందంటే ఎట్లా పోయింది? పోయిందంటే ఎట్లా పోయింది? ఇత్త వేంది, ఇత్త వేంది.
అది ఏమనుకుందంటే పాత సెల్లు మూలకేసిండు కదా, అది ఏం చేస్తలేడు దాంతో.
అమ్మా నేను ప్రతిరోజు దానికి కూడా తెలుసు అమ్మా, నేను ప్రతిరోజు సెల్లుని నేను ముట్టంది ఉండని తెలుసు. ఒక్క రోజైనా ఆ సెల్లులో పాటలు వినంది ఉండని దానికి తెలుసు. దానికి ప్రతిరోజు ఛార్జింగ్ పెట్టకుండా ఉండని దానికి తెలుసు. అంత పాన్ లెక్క చూసుకుంటున్నా సెల్లు నేను, అర్థమవుతుందా?
చూసుకుంటున్నావు కరెక్టే కానీ అదేమనుకునేది పాత సెల్లు డొక్కు సెల్లు ఇది ఎందుకు, ఇవి మంచిగా బండ బండ చూసింది.
చెప్తున్నా. ఇగో నా నోరు ఎండిపోతుంది చెప్తున్నా నేను, కోపానికి దీనికి నోరు ఎండిపోతుంది నాకు.
వాళ్ళకి పో ఇగో అంతమ్మా ఒక ఓన్ పాటలు వింటుండు కదా, వాళ్ళకి ఫోన్ విని ఏం చేస్తలేడు కానీ ఏం పని చేస్తాడు అని తీసి దానికి వేసిన నేను.
అంతేనా? అట్లా పెట్టుకున్నట్టు ఇంకో అట్లా పెట్టుకోవచ్చు తీరా పాటలు, ఎందుకంత?
పెట్టుకోవచ్చమ్మా, అట్లాంటి కొత్త కూడా దొరుకుతాయి అమ్మా, కొత్త కూడా కొనవచ్చు. నాకు అద్దమ్మా, నా మొట్టమొదటి సెల్లమ్మా, నా నేను నా నా సొంత పైసలతో అమ్మా రూపాయి రూపాయి జమ చేసుకున్నామ్మా, రూపాయి రూపాయి ప్రతి రూపాయి పైసలు ఆట ఆడుకుంటా ప్రతి రూపాయి జమ చేసుకుంటా నేను కొన్నా.
ఇక మొట్టమొదటి సెల్లు పోతలేవా? మొట్టమొదటి బండ్లు పోతలేవా?
అడిగినా నేను కాదు, నిన్న సెల్లు కొన్నప్పుడు నేను ఒక్క రూపాయి అడిగినా?
ఆరా అడగలే.
అడగలే కదా.
మొట్ట
మరి నాకు ఎంత ప్రేమ ఉండాలి ఆ సెల్ అంటే?
ఉంటుంది, అర్థం చేసుకో. ఆగు, ఉంటుంది కానీ ఆగు, ఒక్కొక్క మాట చెప్తూ నేను.
నేను ఈయన ఈయన
నీది నీకేనా? అరే
ఈయన
మొ మొట్టమొదలు బండ్లు పోతున్నాయి, మొట్టమొదలు జాగాలు పోతున్నాయి, మొట్టమొదలు ఇండ్లు పోతున్నాయి. ఇంకా సెల్లుకి వచ్చిందారా, ఇంకా సెల్లు డబ్బా సెల్లు కాడ పెద్ద గొడవ పెట్టుకుంటున్నావు పిల్లలతోటి. పోతే పోంతి అయితే ఊకుండు.
అమ్మా అది ఇత్తవేందమ్మా, అది ఇత్తవేందమ్మా, అది ఇత్తవేంది? నాకు సెల్లు ఖరాబ్ అయిన మంచిగా నాకు
అయితే పోయింది కానీ అది ఎందుకు ఇవి చూస్తే ఓర్వలేదట, ఇవి చూస్తే మంచిగా అనిపించింది అని కొనుక్కుంది.
ఓజు కాదు. నాకు సెల్లు కావాలి రాస్తా. సెల్లు సెల్లు ప్లీజ్ ప్లీజ్
అయ్యో
అరే
చెప్తున్నా కానీ ప్లీజ్ అంటున్నా కానీ రాస్తా.
అత్తమ్మ,
అరే నువ్వు గిట్రారా, ఇక అంగి చింపుతా మరి.
నేను నేను కొడతలేను, కొడతలేను దాన్ని అంటున్నా కదా, నేను కొడతలేను.
అది ఆడుండి మాట్లాడు.
ఇగో ప్లీజ్ అంటున్నా, ప్లీజ్ అంటున్నా. తేపు.
ఆ సెల్ ఇచ్చేసిన ఆయనకు, అవి ఆయనకి ఇచ్చేసి ఇవి కొన్నా.
ఎంతసేపు అవుతుంది? ఎంతసేపు అవుతుంది?
పొద్దున పొద్దున వచ్చి ఉండోడు దొరుకుతాడా?
పొద్దున సెల్లు ఉంది, నేను ఇంత ముందే వేరే వెంకటేష్ దగ్గరికి.
ఇవ్వరిదాకా చెప్పలేకపోవచ్చు, ఇవ్వరిదాకా చెప్పొద్దానే మరి.
ఎక్కడ అంటు పెట్టుకున్నావు అత్తమ్మ, ఎక్కడ పిసా అంటు పెట్టుకున్నావు అత్తమ్మ?
అమ్మా జోకులు అడకమ్మా, జోకులు లెక్క కాదమ్మా, చెప్తున్నా నేను.
కాదు, ఇంత పొద్దున చెప్పొద్దా మరి?
ఇగో పొద్దున కాదు, ఆయన ఇప్పుడే పోయినట్టుండు, ఊరంతా తిరుక్కున్నట్టు బస్ స్టాండ్ కాడ పోయి అర్ధ గంట అవుతుంది అనుకుంటా, గంట అవుతుంది
ఇప్పుడు ఎంతసేపు అవుతుంది? ఇప్పుడు ఎంతసేపు అవుతుంది? నేను పోయే గంట అయితలేదే.
మరి, అర్ధ గంట అవుతుంది కావచ్చు. టైం చూసుకుంటున్నా ఆడ వచ్చింది ఆడ పోయింది, టైం చూసుకుంటున్నా ఆడ వచ్చింది ఆడ పోయింది.
ఆ లంజోడికి వచ్చిన
ఆ లంజోడుకుని తిట్టు, ఆ లంజోడుకుని ఎంతనా తిట్టుకో,
మరి పోయి తీసుకొచ్చకపో.
మళ్ళా
లంజోడుకుని తిట్టుకో కానీ దీన్ని తిట్టకు.
ఎవడు ఏమన్నాడు నిన్ను?
నువ్వు లేట్ చేస్తాడు పోతాడు
నిన్ను ఎవడు ఏమన్నాడే సెల్లు? నీ అయ్యా సెల్లు ఎవడు అన్నాడు? పిచ్చోన్దానా, ఎవడు ఏమన్నాడు సెల్లు నిన్ను?
పాపం. కామా తాళం బండికుందాం.
తాళమేది కుక్క, తాళమేది పిచ్చ ఉంట్ల మొహం.
అరే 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 ఆగు, ఇటు వస్తున్నాడు కదా, నేను చెప్తారా, నేను చెప్తారా, ఇటు వస్తున్నాడు, ఏ ఇటు వస్తున్నాడు రారా.
బండికి లేదు తాళం, బండికి లేదు.
చిన్న అడుగు అందరికి ఆడ ఆడుకున్నప్పుడు. అయ్యో గిట్లేదు.
గివి కొన్నదంట, గివి కొన్నదంట, గివి ఇవి కొన్నదంట, ఇవి ఇవి కొన్నదంట. దీన్ని ఎవడో కొన్నామన్నాడంట, ఇది కొన్నదంట.
అరే ఇంకెవరు మొత్తం చెప్పు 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 చెప్పు, ఇంకేమన్నా మొత్తం
పిచ్చ ఉందానా? సెల్
ఏ చెప్తిట్రా నువ్వు, నా ఇష్టమైన కోపం నువ్వు ఎట్లా వాళ్ళ కొట్టినావు చెప్తిట్రా నువ్వు, నువ్వు ఇట్రా అని చెప్పిన బయటకు రా నువ్వు.
ఏంటి చెప్పేది?
ఇక ఇప్పటిదాకా నువ్వు సీరియస్ అయినావు, ఇప్పుడు నేను సీరియస్ అవుతారా?
నా తాళం ఫస్ట్ తాళం,
ఇక బయటకు రా నడు, నువ్వు ఇంట్లో కాదు బయటకు రా ఇక ఇట్రా.
నా సెల్ ఫస్ట్, నా సెల్ ఇది. ఏంటిది బెదిస్తున్నావు? ఏంటి ఏంటి సెల్ ఏది?
ఎందుకు ఎందుకు వాళ్ళ కొట్టినావు? చిట్టి పళ్ళు కాలు గుచ్చుతాయి, కాలు
సెల్ ఏది?
అరే
అమ్మలే అమ్మా, అమ్మలే
గుచ్చుతాయి.
ఏ ప్రాంక్ అంట తీరా.
ప్రాంక్ చేసినావు, నీ సెల్లు ఉంది, నీ సెల్లు చల్లగుండా బంగారు లాంటి కప్పు వాళ్ళ కొడితే మా అన్న ప్రేమగా తీసుకొచ్చి
ఇట్రా గుచ్చుతాయి గుచ్చుతాయి ఇట్రా.
అయితే
కొనుకొచ్చి ఇచ్చిపోయిండు పిల్లలకు.
ఏంటిది ప్రాంక్ చేసిన?
ప్రాంక్ చేసిందా?
అవును
అబ్బా కూల్ చేసేసింది పోయి, ఇక డాడీని కూల్ చేసేసినావా?
ఇప్పుడు నాకేం కొనుకొచ్చి మా అన్న అక్కడ నుంచి తీసుకొచ్చి ఇచ్చిపోయిండు.
సెల్ సెల్ ఏది ఫస్ట్ సెల్ ఏది నువ్వు సెల్ ఏది ఫస్ట్.
ఇది కొనుకొచ్చి ఇస్తే సెల్లిత్తా నాకు అవి మళ్ళీ లేదత్తమ్మా, ఇగో ఇవి కొనుకొచ్చి ఇయ్యి, నేను
ఏ పో మళ్ళీ ఒకటి
నాకు ఇప్పుడు ఆ సెల్ వస్తే నాకు డౌట్ పోతుంది, నాకు డౌట్ పోతుంది.
సెల్లిత్తా నేను.
నీకు కొనికి కొనొచ్చిస్తా,
నీకెందుకు, నేను సెల్లిత్తా అయిపోయాయి కదా.
ఈ పోవే మళ్ళీ ఒకటి
నీకు నీకు కొనిస్తా పో, కొనిస్తా పో, కొనిస్తా, నిజంగా కొనిస్తా, కొనిస్తా, కొనిస్తా.
కొనిస్తావు కదా, కొనియకపోతే అనుకో.
నాకు సెల్ ఫస్ట్, నాకు సెల్.
ఇసుంటి పది ఇస్తాడు పో.
ఇంకో కూలర్ దాచిపెట్టిన, అది కొంచెం గ్యాప్ ఉంది కదా, ఇంట్లో అయితే మంచిగా ఉంటుందని దాచిపెట్టిన.
ఏ ఏ సంపుతా
పలకొడతానని అస్సలు అనుకోలే నేను.
అని చెప్పలేనా కొట్టినా కొడతాడే అని చెప్పినా లేదా?
పిచ్చి సెల్లు పిచ్చి సెల్లు అంటే
అవు అని బొర్ర పడుతుంది పో.
అయ్యో
ఏమో గంత మంచిది పడుతుంది కానీ
కొనుకొచ్చి ఇక
కొనుకొచ్చిస్తా. మరి అవసరమా మరి? ఆ పలగొట్టదాకా ఎందుకు కూర్చున్నా? అప్పుడే చెప్తే మరి
నువ్వు అసలు వాళ్ళ కొడతావని అనుకోలే మేము.
నేను చెప్పలేనా కోపం గురించి? ఆ సెల్ అంటే అంత పిచ్చానికి ఇంకేం బలగొట్టు నువ్వు చెప్పింది ఏమైంది?
అంటే పెట్టావా?
అత్తమ్మ కాలు గుచ్చుతాయి.
ఎంత ఇష్టం తెలుసా సెల్ అంటే నాకు, పిచ్చి ఇష్టం, చెప్పలేను ఇక. నా ఇంట్లో మనుషులు ఎంతనో ఇదంట్లా కష్టపడి కష్టపడి కొన్నా నేను. ఎవ్వ అమ్మో నీ కాళ్ళు మోకుతా నా కాళ్ళు మోకుతున్నావు తల్లి, అమ్మో నీ కాళ్ళు మోకుతా నా కాళ్ళు మోకుతున్నావు తల్లి,
చిత్రంగా చూస్తుంటే నీ కన్న తల్లి.
అమ్మో నీ కాళ్ళు లే ఇట్రా. ఛీ, అట్టే బలగొట్టదాకా ఊతుంది కానీ. అవును నువ్వెక్కడి మరి నీకు
మా అన్న కొన్నాడు ఇవి, మా అన్న కొంటే పిల్లలకని కొన్నాడు. కొంటే ప్రేమగా ఆ రోజు అక్కడిని తీసుకొచ్చి ఇక్కడికి ఇచ్చిపోయిండు. సి మా అన్న ఎంత ప్రేమగా కొనిచ్చి నువ్వు అంత ప్రేమగా కొనిచ్చి ఇవ్వాలి నాకు.
కొనితుంది? చెప్పకు మీ అన్న, మీ అన్నకి చెప్పకు, అదే కలర్లో కొనుక్కొస్తా కానీ నువ్వు కూడా మీ అన్నకి చెప్పకు.
అంతే మరి. పాపం అంత దూరం నుంచి వచ్చి ఇచ్చిపోయిండు అవి వీటి కోసం.
సరే అయితే ఇక ఎట్లా చేస్తుర్రు ఏమో దేవుని దయ వల్ల మస్తు భయపడ్డా. సరే నా సెల్ అయితే నాకు వచ్చింది కానీ ఇంకో ఇంకొకటి చెప్తా. ఇలా ఏంటంటే పనుల పని, ఒకవేళ సెల్లులు ఇట్లా అంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఇంత చేసిన, కొంతమంది ఇష్టం లేకుండా అట్లాగానే అమ్ముదాం పాత సెల్లులున్నాయి అని చెప్పని అంటారు కదా. ఇటు రామ్మా, ఇక్కడ కూర్చో, ఆగమ్మా, బయటకు.
ఏ అమ్మి గుచ్చుతాయి, అది గుచ్చుతాయి బిడ్డ,
అయితే పాత సెల్లులు ఉన్నాయి ఎందుకని చెప్పని కనబడుతుందో లేదు, కనబడుతుందో చూడుపో. నువ్వు ఎట్లా పెడతావు ఒక్కొక్కసారి నువ్వు పెడితే కనబడనే కనబడదు.
కనబడుతుంది కొంచెం కొంచెం.
కనబడుతుందా? ఊరిని అవ్వ కనబడుతుందా?
ఏ కనబడుతుంది,
ఎప్పుడన్నా పెడితే కరెక్ట్ మొహం చూసుకోవాలి, ఎక్కడెక్కడ క్లారిటీ చూసుకోవాలి.
కరెక్ట్ కనబడుతుంది.
వచ్చిందా అత్తలేదా?
ఏమో నచ్చే మళ్ళీ ముట్టకే నేను చెప్తా ఏంటో ఒకటి.
దాన్ని కదిలేయకు.
గీది కనబడతలేదు కొంచెం.
ఇప్పటిదాకా ఏం చేసినావు?
రైట్ కనబడ్డది.
ఇప్పటిదాకా ఎట్లా పెట్టినావు? నీ ప్రాంక్ చేసి ఏం లాభం? పాత సెల్లులు అవి ఉన్నాయని చెప్పని ఎవరన్నా ఇనుప సామాన్లు కానీ మొబైల్స్ కొంటే ఏమన్నా ఇస్తామని చెప్పని అత్తురు కదా, అట్లా మాత్రం మొబైల్స్ అమ్మకండి. దానివల్ల ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఇరుక్కుంటారు. అంటే అందులో ఏమన్నా మీరు సీక్రెట్గా దాచిపెట్టుకునే కానీ మీ డేటా ఇవి కానీ మొత్తం లాగి బయటకు గుంజి యూట్యూబ్లో లేకపోతే ఇన్స్టాల్నా సంథింగ్ ఎల్లెల్లో పెడతాం అని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు.
అయ్యో అత్తమ్మ కానీ పట్టుకురా. ఏ పాస్ వస్తాను.
ఆ, మీరు గిన్ని డబ్బులు ఇస్తే మీ వీడియోస్ మీకు ఇచ్చేస్తాం, లేకపోతే డిలీట్ చేసేస్తామని ఎట్నో సంథింగ్ ఏది ఉన్నా కానీ అల్లా మొత్తం మిమ్మల్ని బ్లాక్ బ్లాక్ మెయిల్ చేసేస్తారు అన్నట్టు.
చిట్టి నానమ్మ పోతుంది పోవే, పో నానమ్మ పోతుందా, పో నానమ్మతో పో.
అందుకోసమే పాత సెల్లులు పోతే పోని ఇంట్లోనే ఉంచుకోండి, కానీ ఆ, ఎవరికి అమ్మకూర్రి, ఎవరికి ఇయ్యకూర్రి, ఓకేనా? ఓకే మరి బాయ్.
ఏయ్
మొత్తం నా సెల్ అయితే వచ్చింది.
పో.
రజిత సారీ ఏమనుకో అనుకోకుండా కొన్ని మాటలు తిట్టిన బాగా, ఆ?
సరే వీడియో ఇక కొట్టిన వాడు తప్పుతుంది అది ప్రాంక్ చేసి.
ఇంకా కొట్టలే, సంతోషించు, సరేనా? ఓకే మరి బాయ్.